హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు నాలుగు గంటలకి ఇలా రోడ్డు మీదకి అయితే వచ్చాను. రోడ్డు మీద బర్రెలు అయితే వెళ్తున్నాయి. పేడ ఏమైనా దొరుకుతుందేమో అనేసి చాలాసేపు అయితే నిల్చొని చూశానండి. అన్ని బర్రెలు వెళ్ళాయి కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా పేడేయలేదు. అంటే రోజు ఇక్కడ పేడ వేస్తేనే నేను తీసుకెళ్ళి కల్లాపు అయితే జల్లుతాను. ఇప్పుడు రెండు ఇరవై రోజులు అయితే అయ్యింది, పేడ అయితే అస్సలు దొరకటం లేదు. ఇవి పెన నుండి మేత మేసి ఇంటికి వచ్చాయి అనమాట నాలుగు గంటలకి ఇలా. ఇంకా మా పిన్ని ఒకరు వచ్చి పువ్వులు అయితే కోసుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆడపిల్లలు. ఇంకా ఆ పిన్ని అయితే ఒక చెట్టుతో కోస్తే నేను మిగతా చెట్లు అయితే కోసిస్తాను పిన్ని అనేసి నేను మా బాబు అయితే పువ్వులు అయితే కోస్తున్నాము. మా వాడైతే పువ్వులు భలే కోస్తాడండి. అస్సలు కాడ అయితే అస్సలు తెంపకుండా నీట్గా కోస్తాడు. కాకపోతే ఆకులు ఇవన్నీ తెంపేసి అయితే వేసేస్తాడు ఆ పువ్వుల్లో. భలే నీట్గా కోస్తాడు, భలే సరదా కూడా. వాడు అప్పుడప్పుడు నన్ను పిలుచుకొని మరీ పువ్వులు అయితే కోపిస్తాడు. ఇంకా వాడిని పట్టుకొని అయితే గిన్నె పట్టుకోరా నేను పువ్వులు కోస్తానని తీసుకొస్తే వాడు గిన్నె పట్టుకొని పువ్వులు అయితే కోసాడు. ఇంకా కొన్ని ఆకులు కొన్ని పువ్వులు ఉండే ఇది ఉంటుంది కదా, అవి కూడా తెంపేసి అయితే వేస్తున్నాడు. సర్లే అనేసి నేను అవన్నీ కూడా తీసుకెళ్ళి ఆ పిండికి అయితే ఇచ్చేసాను. వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తున్నారు, అల్లీసి పెడదాం అనేసి అయితే కోసుకుంటుంది అనమాట. ఇంకా నాలుగున్నరకి ఇలా అయితే మా వారైతే వచ్చారు. డ్యూటీ మధ్యలోనే వచ్చారండి. అంటే లోడ్ చేసుకొని బండి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా మా ఊరు మీద నుండే వెళ్తున్నారు అనేసి మా ఊర్లోకి అయితే బండి తీసుకురాలేదు, కానీ వేరే ఊర్లో పెట్టేసి ఇంటికైతే బైక్ మీద వచ్చేసి స్నానం చేసేసి మళ్ళీ వేరే బట్టలు వేసుకొని కొన్ని బట్టలు తీసుకొని అయితే మళ్ళీ డ్యూటీకి వెళ్దాం అనేసి అయితే వచ్చారు. ఇంకా మా బన్నీగాడు అయితే మా ఆయన చుట్టూ తిరిగేస్తున్నాడండి. రెండు రోజులు అయింది కదా వచ్చి. ఇంకా వస్తా వస్తా అయితే కూరగాయలు అయితే ఎత్తుకొచ్చారు. మళ్ళీ వెళ్తే డ్యూటీకి వెళ్తే రెండు మూడు రోజులు అయితే ఇంటికి రారు. ఇంటికాడ అయితే అస్సలు ఏం కూరగాయలు లేవు. ఈరోజు ఎలాగో ఒకలాగైతే సర్దుకొని అయితే తినేసాము పచ్చడితోని. కూరగాయలు తెమ్మంటే ఎత్తుకొచ్చారు. వస్తా వస్తా బీరకాయ, మునక్కాయ, ఉల్లగడ్డ, ఇంకా టమాటా, పచ్చిమిర్చి అయితే ఎత్తుకొచ్చారు. ఇవి నాకు మూడు రోజులు అయితే వచ్చేస్తాయండి ఈజీగా. మూడు నాలుగు రోజులకైతే సర్దేస్తాను ఈజీగా. ఇంకా కూరగాయలు అయితే ఖచ్చితంగా ఉండాలి. మాది పల్లెటూరు కాబట్టి ఒక రెండు రోజులు కూరగాయలు లేకపోయినా ఏదో ఒకటి కోసుకొని, అంటే ఆకుకూర కట్టులు అంటే ఉంటాయి కదా, ఆకుకూర ఇలాంటివి ఏవైనా కోసుకొని అయితే వండేస్తాము. కానీ మరీ ఎక్కువ రోజులు అయితే ఇబ్బందిగా ఉంటుంది కదా. వెళ్ళి నాలుగు రోజులు ఐదు రోజులు అయ్యింది. వెళ్ళేటప్పుడు కూరగాయలు తెచ్చి ఇవ్వలేదు, అందుకని ఇప్పుడు వస్తా వస్తా తీసుకొచ్చారు.
ఇంకా మా బన్నీగాడికి అయితే పాలు వేస్తున్నాను. పాలు మా బాబుకి అంగన్వాడిలో ఇస్తారు కదా, ఆ పాలండి. ఆ పాలు మా బాబుకి మరగేసి ఇస్తే తాగడు, ఇష్టపడ్డు ఎక్కువగా. అంటే కొద్దిగా వాసనలాగా వస్తాయి కదా, వేరే స్మెల్, అందుకని అస్సలు ఇష్టపడడు. ఇంకా మా బన్నీకి పాలు వేసిన తర్వాత కోళ్ళకి కూడా గింజలు అయితే వేసాము. ఇక్కడ వడ్లు వేస్తున్నామండి. ఒక గిన్నెలో అయితే బియ్యం వేసి అయితే పెడతాము. మూడు పూటలు కూడా ఇంటికాడ ఇవి మేస్తాయి. ఎప్పుడో అలా బయటికి వెళ్ళి తిరిగేసి వస్తాయి. మళ్ళీ మూడు పూటలు ఇంటికాడ తింటాయి అన్నమాట. బయట ఇంటికాడ రెండు దగ్గరలో తింటాయి కోళ్ళు. ఇంకా కోళ్ళకి బియ్యం వేసిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసేయాలనేసి ముందైతే గ్యాస్ దగ్గర అయితే నీట్గా తుడిచేసాను. దాని తర్వాత ఇంట్లో కూడా మొత్తం కసువు అయితే తోసేసాను. దాని తర్వాత బయట కూడా అయితే తోసేస్తున్నాను. మా బాబు చూడండి ఉయ్యాల్లో అయితే అలా ఆడుతున్నాడు. ఆ ఉయ్యాల కింద మంచం ఉంటుంది అనమాట. ఆ మంచం తీసేసి మా మామయ్య అయితే బయట వేసుకుని పడుకోయి ఉన్నాడు. అంత ఎత్తైనా సరే మా బాబు చూడండి ఎలా ఎక్కి ఎలా ఆడుకుంటున్నాడు. కొన్ని నేస్తారా ఉయ్యాల్లో అంటే ఒప్పుకోడు. వాడే దిగి వాడే ఎక్కుతుంటాడు, వాడే దిగి వాడికి ఎక్కుతుంటాడు. అంటే వాడికి అదొక ఆట అనమాట. ఇంకా ఇంట్లో కూడా కసువు దోసేసి బయట కూడా వాకిలు అయితే చిమ్మేస్తున్నాను. సాయంకాలం కాబట్టి ఇంటి ముందు మాత్రమే చిమ్ముతాను. కొద్ది ప్లేస్కి కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇంకా వాకిలి చిమ్మేసిన తర్వాత స్నానం చేయడానికి నీరు కింద అయితే మంట వేసుకుంటున్నాను. మేము ఎండాకాలం అయినా సరే వేడి నీరే పోసుకుంటామండి, చల్ల నీరు అయితే అస్సలు పోసుకోము. ఇదేంటో ఇలా అలవాటు అయిపోయింది. నాకైతే వేడి నీరు ఎండాకాలం పోసుకోవాలంటే ఇష్టం ఉండదు. కానీ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎండాకాలం అయినా సరే వేడి నీరే పోసుకుంటారు. ఇంకా నేను పొయ్యి కింద అయితే మంట వేస్తాను. దాని తర్వాత సడన్గా అయితే మబ్బు వేసేసి గాలితోనైతే వాన వచ్చింది. వాన పెద్ద వానే వస్తుందేమో అనుకున్నాను, కానీ మరి అంత పెద్ద వాన రాలేదండి. కేవలం నేల తడిసినంత వాన పడ్డది అంతేని ఇంకా ఆగిపోయింది. కానీ మబ్బు చూడండి ఎలా వేసి గాలి అయితే బాగా పెద్ద పెద్ద గాలులు అయితే వచ్చాయి. పొయ్యి కింద మంట అయితే మండుతూనే ఉంది. అంటే మాది తా తాటాకులతో కట్టిన ఇల్లు కదా, కొద్ది భయం అనమాట. పొయ్యి మంట వేసిన తర్వాత గాలి లేస్తే ఒకవేళ చిన్న రవ్వ ఇంటి మీద పడినా సరే తాటాకు మొత్తం మరి ఇంకా ఆర్పలేం కదా కాలిన తర్వాత, ఎండాకు కాబట్టి, అందుకని కొద్దిగా భయము. ఇంకా నీరు బాగా కాగిపోయిన తర్వాత మా అత్తకైతే నీరు తోడేస్తున్నాను. ప్రతిరోజు మా అత్తకి నేనే తోడుతానండి. అంటే ఒకసారి ఇలా నేను నీరు తోడుకుంటానని పొయ్యిలో అయితే పడిపోయింది. ఇలా నీరు తోడుతున్నప్పుడు ఫిట్స్ అయితే కనిపించింది అనమాట. ఇంకా మొహం అంతా కూడా కాలిపోయింది. అప్పటి నుంచి ఇంకా నేనే ఇంకా ఈ పొయ్యి వరకు అయితే పని అంతా నేనే చూసుకుంటాను. మొత్తం పని నేనే చూసుకుంటాను అనుకోండి. ఇక్కడ పొయ్యి దగ్గరికి అయితే పంపించము. కానీ కొన్నిసార్లు మాట వినకుండా అయితే వెళ్తుంటుందండి. వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంటుంది. అంటే మాట వినరు అంతేని వాళ్ళు. ఇంకా మా అత్తకి నీరు తోడిసిన తర్వాత నేను గిన్నెలు అయితే దోమేస్తున్నాను. గిన్నెలు కొద్దిగానే ఉన్ను, మధ్యాహ్నం అయినవి మధ్యాహ్నమే దోమేస్తాను. మళ్ళీ సాయంకాలం కొద్ది గిన్నెలు అయితే అవి కూడా దోమేస్తున్నాను. కొద్ది గిన్నెలే కాబట్టి పెద్ద టైం అయితే పట్టలేదు. అప్పటికైతే గిన్నెలు దోమడికైతే లైట్గా చీకటి అయితే అయిపోయింది. ఇంకా గిన్నెలు దోమేసిన తర్వాత ఈ కోళ్ళ దగ్గరికి అయితే వచ్చానండి. కోళ్ళు ఎక్కడ ఉన్నవి అక్కడే ఈ కర్రల మీదకైతే ఎక్కిపోతాయి. నాలుగు పిల్లలు ఉన్నాయి, కొద్ది చిన్న పిల్లలు అనమాట. అవి మాత్రం నేను తీసుకెళ్ళి రోజు అవి ఎక్కడ ఉంటాయి అక్కడైతే ఇడిచిపెట్టాలి. మిగతావి పొడుచుకుంటా ఉంటాయి. వాటిని మనము కొద్ది దూరం దూరంగా అయితే సర్దీసి అయితే వదిలిపెట్టాలి. ఆ కోళ్ళ దగ్గర ఈ పనే ఉంటుంది. మాకు కొద్దిగా ఎక్కువ కోళ్ళు ఉంటాయి కాబట్టి అన్నీ ఇలా కప్పెట్టుకొని కూర్చోవాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. అందుకనేసి ఇలా కర్రల మీద ఎక్కించేసామనుకోండి, అవే ప్రతిరోజు ఎక్కేస్తాయి. ఈ పని తగ్గిపోద్ది అనమాట. అన్ని కోళ్ళు కూడా పైన ఎక్కేస్తాయి. మరి చిన్న కోళ్ళు అయితే అంటే తల్లి వదిలిపెట్టేంత వరకు పిల్లల్ని అప్పుడు దాకా గంప కింద కప్పి పెడతాము. తల్లి ఇంక వదిలేస్తుంది అన్నప్పుడు ఇంకా కర్రల మీదకి అయితే ఎక్కిచ్చేస్తాము. ఇంకా మా వారు వచ్చేటప్పుడు అయితే పెరుగు అయితే తీసుకొచ్చారు. ఆ పెరుగును నేను కొద్దిగా నీరు వేసేసి మజ్జిగలాగా చేసేసాను. ఆ మజ్జిగలోనే కొద్దిగా సాల్టు, పసుపు, ఒక ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా చిలుక్కున్నాను. ఉల్లిపాయ వేసిన తర్వాత చిలుక్కుంటే మనము ఈ మజ్జిగ కానీ పెరుగు కానీ తాలింపు పెట్టుకున్న తర్వాత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని నేను ఎప్పుడైనా ఉల్లిపాయ వేసి ఒకసారి చిలుకుతాను. ఇంక ఈ తాలింపుకైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి అయితే బాగా వేగించాను. తాలింపు వేగిన తర్వాత ఇంకా ఈ మజ్జిగ చారు అయితే తాలింపులో వేసేసుకున్నాను. మనము ఈ మజ్జిగ చారు తాలింపులో వేసిన వెంటనే గ్యాస్ అయితే ఆపేయాలి, లేకపోతే ఈ మజ్జిగ విరిగిపోతాయి అన్నమాట. ముక్కలు ముక్కలు అయిపోయినట్టుగా ఇరిగిపోతాయి. అందుకనేసి వెంటనే గ్యాస్ అయితే ఆపేసాను. ఇంకా మజ్జిగ చారు అయితే తాలింపు పెట్టేశాను. ఇంకో పక్క అయితే మా మామయ్యకి మా బాబుకి అయితే కోడిగుడ్లు ఉడికేస్తున్నాను. ఇంకా మా వారైతే స్నానం మొత్తం చేసేసి కొన్ని బట్టలు అయితే బ్యాగ్లో పెట్టుకొని అయితే రెడీ అయిపోయి మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. వెళ్ళేటప్పటికి మా వారు డ్యూటీకి వెళ్ళేటప్పటికి కరెక్ట్గా టైం అయితే ఏడైంది. వెళ్ళేటప్పుడు ఐరన్ బట్టలు వేసుకొని వెళ్తారు. ఎప్పుడు డ్యూటీకి వెళ్ళినా తెల్ల బట్టలు వేసుకొని వెళ్తారు. వచ్చేటప్పుడు ఆ బట్టలు నల్లగా చేసుకొని వస్తారండి. చూడండి, వచ్చినప్పుడు తెల్ల షర్టే వేసుకొని వెళ్ళారు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు వేరేది ఇంకో చొక్కా అయితే ఐరన్ చేసుకునేది తెల్ల చొక్కా వేసుకొని అయితే వెళ్తున్నారు. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను స్నానంకి అయితే వెళ్తున్నాను. మేము ఎక్కువగా రాత్రుల్లో స్నానం చేస్తాము, పగలకాడికి. ఎప్పుడైనా పండగలు ఉన్నప్పుడు మాత్రమే పగలు స్నానం చేస్తారు. మిగతా టైం అంతా కూడా మిగతా రోజులన్నీ కూడా రాత్రుల్లో స్నానం చేస్తామన్నమాట. ఇంకా స్నానం చేసేసి వచ్చేసి నేను ఇంకా మా మామయ్యకి అయితే చపాతీ చేసేస్తున్నాను. మా మామయ్య ఒక్కరికైనా చపాతీ చేస్తాను. చాలా వీడియోలో చెప్పాను, మా మామయ్యకి షుగర్ ఉంది కాబట్టి రాత్రులు అయితే చపాతీయే తింటారు. అందుకని మా మామయ్యకి ఒక్కరికైతే చపాతీ చేస్తాను. ఇంకా మా బాబు ఎప్పుడైనా ఒకసారి ఆ చపాతీలు ఏదో ఒకటి తీసుకొని అయితే తినేస్తాడు. అప్పుడప్పుడు అన్నం కూడా తింటాడు. వాడికి ఏది తినాలనిపిస్తే అది తింటాడు అనమాట.
నేనైతే ప్రతిరోజు నాలుగంటే నాలుగే చేస్తాను. అందులోనే వాళ్ళ తాతని మా బాబు అయితే తింటారు. వాడు అప్పుడప్పుడు తింటాడు, అప్పుడప్పుడు తినడు అనమాట మా బాబు. అందుకని వాడికి ప్రతిరోజు చేయను. ఇంక రాత్రికి ఈరోజు మెనూ ఏంటో చూపిస్తాను. ఇందాక మజ్జిగ తాలింపు పెట్టుకునేది చూపించాను కదా, మజ్జిగ చారు నాకు మా అత్తకి ఇద్దరికని. ఇంకా కూర అయితే కూరగాయలు ఏం లేవని చెప్పాను కదా, తోటలోని ఒక మామిడికాయ కోసుకొచ్చి మా చెట్లో ఒక రెండంటే రెండు వంకాయలు ఉంటే అవి వేసి అయితే పులుసు చేశాను. టమాటా కూడా ఒక్కటంటే ఒక్కటి ఉన్న అదే వేసి చేశాను. ఇంకా వేడివేడి అన్నము, చపాతి, ఇంకా ఉప్పుడు మిరపకాయలు అయితే వేగిచ్చాను. ఇంకా పచ్చడి, ఇవే రాత్రికి అనమాట. ఇంకా మా బన్నీ గాడికి అయితే అన్నం అయితే వేసాను. అందరం తినేసిన తర్వాత మా బన్నీకి అయితే వేసానండి. మా అత్త మా మామకు పెట్టేసి నేను కూడా తినేసి మా బాబుకి తినిపించిన తర్వాత మా బన్నీ గాడికి అయితే అన్నం పెట్టాను. వాడు మధ్యాహ్నమే అంటే సాయంకాలం ఇలా నాలుగు గంటలకు పాలు తాగాడు కదా, అందుకని పెద్దగా తినడానికి ఇష్టపడటం లేదు. అలానే అసలు వదలలేండి, తినేస్తాడు. తెల్లారయ్యేలోపు ఆయన్నమేని నాలుగు సార్లు దాకా అయినా సరే లేచి తింటా ఉంటాడు అనమాట మా బన్నీ. ఇంకా అందరం అన్నం తినేసిన తర్వాత మా అత్తకు కూడా మాత్ర ఇచ్చేసాను. ప్రతిరోజు పడుకునేటప్పుడు ఖచ్చితంగా ట్యాబ్లెట్ మింగాలి. మా అత్తకి ట్యాబ్లెట్ ఇచ్చేసి దాని తర్వాత మంచం మీద అయితే పరుపులు వేసేస్తున్నాను. రెండు మంచాలు వేసుకుంటామండి. ఈ పక్క మంచం ఎందుకంటే మా బాబు పడిపోతాడేమో అనేసి భయం అనమాట. ఇంకో పక్క నేను ఉంటాననేసి ఇబ్బంది లేకుండా సెక్యూరిటీగా రెండు మంచాలు అయితే వేసుకుంటాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.